హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మునక్కాయ పప్పు చారు ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ ఆయిల్ వేసుకొని కాస్త ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత ఇది కొంచెం బ్లాక్ అయ్యేలాగా చూసుకోండి. ఆనియన్, పచ్చిమిర్చి, ఒక 2 పచ్చిమిర్చి వేసుకోండి. కొంచెం మగ్గిన తర్వాత మంచిగా కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. లైట్గా సాల్ట్ వేసుకోండి, పసుపు కలపండి కొంచెం. సేపు మూత పెట్టి మగ్గించండి. నిమ్మకాయ సైజ్ అంతా నుంచి తీసిన చింతపండు రసం. బాగా మరగనివ్వండి. మనం వెల్లుల్లి, జీలకర్ర దంచుకుందాం. మసిలింది కదా, ఒక గ్లాస్ వాటర్ అనుకుంటే ఇంకో గ్లాస్ వాటర్ వేసుకోండి. నేనైతే 2 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను 1 గ్లాస్ పప్పుకి. ఇంకాస్త మరగనివ్వండి. ఇప్పుడు బాగా మసులుతుంది కదా, మసులుతున్నప్పుడు మనం మునక్కాయలు వేసేసుకోవాలి. మునక్కాయలు వేసి బాగా మగ్గనివ్వండి. ఆ మునక్కాయలు కొంచెం లైట్గా బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి మనము. మరీ ఎక్కువ బాయిల్ చేసుకున్నా బాగోదు, మెత్తగా అయిపోతుంది. సో లైట్గా కొంచెం ఉడిపించుకోండి సో మునక్కాయలని. ఆ తర్వాత మనం చింతపండు రసంలో మునక్కాయలు వేసేసుకొని ఈ బాగా మసిలిన తర్వాత మనం పప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా మసులుతుంది కదా పప్పు.
ఇది మన క్వాంటిటీ బట్టి తీసుకోవాలి, పప్పు క్వాంటిటీ బట్టి. లేదా మీరు చూసుకోవచ్చు ఎలా అవుతుంది, థిక్నెస్ బట్టి కూడా చేసుకోవచ్చు. చూసుకోండి ఒకసారి టేస్ట్ బట్టి. నాకు కొంచెం తగ్గింది అనిపించింది, సో అందుకే వేసాను. ఇంగ్రీడియంట్ ఇది ఒకటే. ఇది మంచిగా దంచుకుంది. చారులో స్పెషల్ ఇది ఒకటేనండి. కాస్త బెల్లం కూడా వేసుకోండి లాస్ట్కి. చారుని బాగా మసలనివ్వండి. మసిలేదాకా, పొంగు వచ్చేదాకా మంచిగా చిన్నగా పెట్టుకొని చేసుకోండి. మసిలినాక తర్వాత దించేయటమే. కొంచెం కొత్తిమీర కూడా చేసుకోవచ్చు. కొత్తిమీర వేసేసుకున్నాం ఫ్రెండ్స్. మసిలింది. ఒక 2 మినిట్స్ ఉంచుకొని దించేసుకోవటమే. So please like, share and subscribe, friends.